సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండవ గ్రంథము, రాజులు మొదటి గ్రంథము, రాజులు రెండవ గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము, దినవృత్తాంతములు రెండవ గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథము, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నాహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలొసీయులకు రాసిన పత్రిక, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక, మొదటి తిమోతి, రెండవ తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, మొదటి పేతురు, రెండవ పేతురు, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. Old Testament: Genesis, Exodus, Leviticus, Numbers, Deuteronomy, Joshua, Judges, Ruth, First Samuel, Second Samuel, First Kings, Second Kings, First Chronicles, Second Chronicles, Ezra, Nehemiah, Esther, Job, Psalms, Proverbs, Ecclesiastes, Song of Solomon, Song of Solomon, Isaiah, Lamentations, Ezekiel, Jeremiah, Daniel, Hosea, Amos, Obadiah, Jonah, Micah, Nahum, Habakkuk, Zephaniah, Haggai, Zechariah, Malachi. New Testament: Matthew, Mark, Luke, John, Acts, Romans, First Corinthians, Second Corinthians, Galatians, Ephesians, Philippians, Colossians, First Thessalonians, Second Thessalonians, First Timothy, Second Timothy, Titus, Philemon, Hebrew, James, First John, First Peter, Second Peter, First John, Second John, Third John, Jude, Revelation.
చప్పట్లు గట్టిగా కొట్టండి.
My name is Nikhil. I'm studying in second class. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా 2:11. For unto you is born this day in city of David a Savior who is Christ the Lord.
చప్పట్లు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకై పుట్టినాడు.
పట్టుకో, పట్టుకో, పట్టుకో. దావీదు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకై పుట్టి ఉన్నాడు.
పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకై పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
లూకా 2 11.
లూకా 2 11.
నేను తిరిగి చెప్పు. దావీదు, ఇటు తిరిగి చెప్పు. దావీదు చెప్పు నాన్న. దావీదు చెప్పు. దావీదు, దావీదు, చెప్పు. దావీదు చెప్పు. దావీదు చెప్పు. ఇంకా చెప్తావా? అటు తిరుగు. దావీదు చెప్పు.
దావీదు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన లూకా 2:11. Very good.
దావీదు చెప్పు. దావీదు చెప్పు, చెప్పురా. దావీదు చెప్తావా చెప్పవా? చెప్పు దావీదు. ఏంటి చెప్పు చెప్పు. దేవుడు లోకమును ఎంతో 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 ప్రేమించెను. చెప్పు. ప్రేమించెను. హ్యాపీ చెప్పురా. హ్యాపీ.
మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మా చిన్నపిల్లలు త్వరగా.
చప్పట్లు కొట్టండి.